Global star, mega power star Ram Charan నటించిన political action thriller Game Changer. Star director Shankar దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ సంక్రాంతి కానుకగా థియేటర్లో సందడి చేసేందుకు వస్తోంది. ఇప్పటికే విడుదలైన సాంగ్స్కు ఆడియన్స్ నుంచి విపరీతమైన రెస్పాన్స్ వస్తోంది. తాజాగా ఈ పాటలకు సంబంధించిన మూవీ టీం ఓ ఆసక్తికర విషయాన్ని వెల్లడించిన విషయం తెలిసిందే. ఇటీవలే రిలీజ్ అయిన గేమ్ చేంజర్ ట్రైలర్ చూస్తే ఫుల్ యాక్షన్ అండ్ పొలిటికల్ స్టోరీనే తెరకెక్కించినట్లుగా తెలుస్తోంది. ఫైట్స్, డైలాగ్స్ మెగా ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. రామ్ చరణ్, ఎస్జే సూర్య మధ్య సన్నివేశాలు ఆడియన్స్ను అంచనాలు మరింత పెంచేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇటీవలే ఈ సినిమా యొక్క ప్రీరిలీజ్ ఈవెంట్ని అమెరికాలో ప్లాన్ చేసిన విషయం తెలిసిందే. అక్కడ హైలైట్ లెవెల్లో విజయవంతమైంది ఈ ఈవెంట్. మరోవైపు గేమ్ చేంజర్ సినిమా కోసం సగటు సినీ ప్రేక్షకుడు వెయిట్ చేస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం USA లో Game Changer ticket sales book అయిపోయాయట. ఇప్పటికే టికెట్ లేని విధంగా చూస్తున్నారట. దీంతో థియేటర్లన్నీ ఫుల్ కానున్నాయట. దీంతో USA లో చరణ్ బాబు మాస్ అరాచకం చూపిస్తున్నారని టాలీవుడ్ జనాలు అంటున్నారు. ఎక్కడ రికార్డురా బాబు, గేమ్ చేంజర్ విశ్వరూపం చూపిస్తున్నారంటూ అక్కడ బాక్సాఫీస్ అభిమానులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్పై అభిమానులు భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇప్పటికే విడుదలైన టీజర్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. మరోవైపు ట్రైలర్ కూడా ఎలా ఉండడంతో శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ మూవీ కావడంతో ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయని చెప్పుకోవచ్చు.